Goud, Telangana young leaders foundation రాష్ట్ర ఉపాధ్యక్షుని. మరి గత 8 సంవత్సరాలుగా ఇదే మండలంలో కీసర మండలానికి సంబంధించినటువంటి ఎంఈఓ గారు శశిధర్ గారు 2017లో మరి ఇక్కడ ఆయన ఎంఈఓగా జాయిన్ అవ్వడం జరిగింది. మరి 2017 తర్వాత మరి 2023లో ఆయన ఇన్ఛార్జ్, 2022లో ఆయన ఇన్ఛార్జ్ ఎంఈఓగా మరి ఇక్కడ 8 మండలాలకి ఆయన ఇన్ఛార్జ్ ఎంఈఓగా మరి నియమించబడడం జరిగింది. అయితే ఇక్కడ గత ప్రభుత్వం చేయడం వల్ల, గత ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యం ఏంటంటే 8 మండలానికి ఒకటే ఇన్ఛార్జ్ ఎంఈఓగా పెట్టడం, అది మరి వాళ్ళు ఎట్లా చేసిరో మరి అది వాళ్ళకే తెలవాలి. అయితే ఈ 8 మండలాలకు సంబంధించింది కాకుండా మరి ఏరియా విధంగా నేను చెప్తా ఉన్నాను, కీసర కానీ, ఘట్కేసర్ కానీ, రాంపల్లి కానీ, చెర్లపల్లి కానీ, మరి ఈసీఐఎల్, ఏసో నగరు, మల్కాజ్గిరి ఇవన్నీ ఈయన పరిధిలో మరి గతంలో ఆయన ఎప్పుడైతే 8 మండలాలకి ఎంఈఓగా నియమించబడ్డాడో అప్పుడు ఇష్టానుసారంగా ఓపెనింగ్ ప్రొసీడింగ్స్ అనేవి మరి స్కూల్స్కి ఇవ్వడం జరిగింది. అంటే ఆయన ఏ విధంగా ఇచ్చిండు, ఇది వాళ్ళకు ఫైర్ సేఫ్టీ లేకున్నా కానీ, గ్రౌండ్ లేకున్నా కానీ మరి ఓపెనింగ్ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. మరి అంతేకాకుండా అనేక వందలాది ప్రైవేట్ స్కూళ్ళు ఇవాళ పర్మిషన్ లేకుండా మరి నడుపుతూ ఉంటే మరి నిమ్మకు నీరెత్తినట్టు ఈ ఎంఈఓ గారు కానీ విద్యా వ్యవస్థ కానీ వ్యవహరిస్తూ ఉన్నది. మరి ఈరోజు మేము అడిషనల్ డీసీ చంద్రావతి మేడం గారికి కంప్లైంట్ చేస్తే ఇన్ని రోజులు మా ఫోన్ ఎత్తలే కానీ ఇలా ఫోన్ చేసి మీరు మొన్న శనివారం శుక్రవారం ఫోన్ చేశారు కదా, మరి ఏంటి ఏ సమస్య మీద మీరు ఫోన్ చేసిర్రు అని చెప్పేసి అంటే ఫిర్యాదు చేస్తే కానీ, అంటే ఒక ప్రజల సొమ్ముతోని, అంటే ఇవాళ పబ్లిక్ సొమ్ముతోని ఇవాళ జీతాలు తీసుకుంటా ఉన్నావు, మరి పబ్లిక్ కూడా నీ కంప్లైంట్ చేస్తూ ఉంటే కూడా కనీసం పట్టించుకున్నటువంటి ఎంఈఓ ఖచ్చితంగా ఈయన పైన నేను ఖచ్చితమైన ఆరోపణ చేస్తూ ఉన్నా. అనేక మంది వందలాది స్కూళ్ళు పర్మిషన్ లేకుండా నడుస్తూ ఉన్నాయంటే ఎంఈఓని మేము మేనేజ్ చేసుకున్నాము, స్కూల్ ఓపెన్ చేసుకున్నాం, మీకెందుకు విద్యార్థి నాయకులు, యువజన నాయకులు మీకు ఎందుకు అని చెప్పేసి అనేక మంది స్కూల్ యాజమాన్యాలు మమ్మల్ని ప్రశ్నించారు. చర్యలు తీసుకోవాలి ఎంఈఓ గారిపై వెంటనే, బర్తరఫ్ చేయాలి ఎంఈఓ శశిధర్ గారిని వెంటనే,
చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి,
బర్తరఫ్ చేయాలి ఎంఈఓ శశిధర్ని వెంటనే.
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి.